అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన మాటలు చెప్పకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనేకమైన అపార్థాలు, గొడవలు జరుగుతున్నాయి. భార్యాభర్తలకు వచ్చే గొడవల కన్నా కుటుంబ సభ్యుల వల్ల వచ్చే గొడవలు ఎక్కువ. కాబట్టి ప్రతి తండ్రి తన అనుభవంతో తన కొడుకుకు చెప్పవలసిన ఇరవై సత్యాలు. ఈ మాటలు చెప్పడం వల్ల మీ పిల్లలు సమస్యల్లో చిక్కుకోరు. ప్రతి ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి డబ్బును ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆ విషయాలేంటంటే, ఒకటి, తల్లి మీద గౌరవంతో ప్రతి చిన్న విషయంలో భార్యతో గొడవ పెట్టుకోకు. స్త్రీ లేకుండా పురుషుడు ఎక్కువ కాలం జీవించలేడు. ఈ విషయాన్ని తెలుసుకో. రెండు, పోలీసులతో స్నేహం లేదా శత్రుత్వం ఇవి రెండూ మంచివి కాదు. కాబట్టి వీరికి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. మూడు, నీకు ఎంత దగ్గర స్నేహితులైనా తెలిసిన వారైనా వారితో మాటలు ఇంటి బయటే ఉండేటట్లు చూసుకో. నీవు ఇంటి వద్ద లేనప్పుడు ఇంటి లోపలికి వచ్చేంత చనువును వారికి ఇవ్వద్దు. నాలుగు, నీ దగ్గర ఎంత డబ్బు ఉందనే రహస్యాన్ని నీ భార్యకు ఎప్పుడూ చెప్పొద్దు. ఎందుకంటే నీ వద్ద డబ్బు తక్కువగా ఉంటే నిన్ను చులకనగా చూస్తుంది. నీ వద్ద డబ్బు ఎక్కువగా ఉంటే నీ భార్యకు అహంకారం పెరుగుతుంది. ఇవి రెండు నీ భవిష్యత్తులో నీకు చెడును కలిగిస్తాయి. ఐదు, నీ తల్లి తండ్రి తప్పుడు సలహాలు వంద సార్లు ఇచ్చినా వారిపై గట్టిగా అరవద్దు. ఇది నిన్ను ఎదుటి వారి ముందు చులకనగా చేస్తుంది. ఆరు, ఆహారాన్ని కడుపు నిండా తినకు. ఇది నిన్ను బద్ధకస్తుని చేస్తుంది. అలాగే నీ ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఇక ఏడు, పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నీ భార్య తిన్నదో లేదో తెలుసుకోవడం నీ బాధ్యత. అలాగే తనకి ఏమైనా సమస్యలు ఉన్నాయేమో అని తెలుసుకో. ఇది మీ మధ్య బంధాన్ని బలపరుస్తుంది. ఎనిమిది, సమయం సందర్భం లేకుండా గట్టిగా మాట్లాడే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతడి వల్ల నువ్వు నలుగురిలో చులకనైపోతావు. తొమ్మిది, నీ పనిలో గాని నీ సంసార జీవితంలో గాని వచ్చిన బాధలను బయట వారికైనా ఇంట్లో వారికైనా చెప్పవద్దు. అలా చెప్తే వారు నిన్ను బలహీనులుగా భావిస్తారు మరియు నీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు.
పది. తప్పు చేసిన ప్రతిసారి క్షమాపణలు చెప్పి మళ్ళీ మళ్ళీ తప్పు చేసే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతడు నిన్ను ఇప్పటికే లోకుగా చూస్తున్నాడని అర్థం. పదకొండు. పేదవారిని నీ స్నేహితులుగా చేసుకోవద్దు. ఎందుకంటే నీ ఆర్థిక పరిస్థితి ఇంకా దెబ్బతింటుంది. పన్నెండు. మిగతా వారి రహస్యాలను నీకు చెప్పే వ్యక్తికి నీ రహస్యాలను అస్సలు చెప్పకు. ఎందుకంటే ఇతడు నీ రహస్యాలను కూడా మిగతా వారి వద్ద చెప్తాడు. పదమూడు. నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే నీ మనసులో కోరికలను తక్కువ చేసుకో. ఎక్కువ కోరికలు మనశ్శాంతిని దూరం చేస్తాయి. పద్నాలుగు. వేషధారణ బట్టి ఎదుటి వారిని చులకనగా చూడవద్దు. నీకు ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి అందరితో మంచిగా ఉండు. పదిహేను. ఒకరి బలహీనతలను నువ్వు ఎప్పుడు కూడా వాడుకోవద్దు. పదహారు. ఒకసారి మోసం చేసిన వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే నువ్వు మరలా మరలా మోసపోవచ్చు. పదిహేడు. బిచ్చగాడితో లేదా పేదవాడితో ఎప్పుడూ గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చూసిన వారు నిన్ను కూడా వారిలాగే చూస్తారు. పద్దెనిమిది. చెడు తిరుగులకు అలవాటు పడి భార్యను దూరం పెట్టకు. నీకు ఎల్లవేళలా సేవలు చేయగలిగేది భార్య మాత్రమే. సమయానికి ఇంటికి వచ్చి భోజనం నీ భార్యతో కలిసి చెయ్యు. పంతొమ్మిది. పుట్టింది మగబిడ్డ అయినా ఆడబిడ్డైనా సమానంగా చూడడం నేర్చుకో. లేదంటే నీ పిల్లలు నిన్ను అసహించుకుంటారు. ఇరవై. నీ తల్లి తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఈ మాటలను మరవవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.